రంగారెడ్డిలో 11 లక్షల విలువైన గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఒడిశా రాష్ట్రం నుండి హైదరాబాద్ కు బస్సులో అక్రమంగా తరలిస్తున్న సుమారు 20.600 కేజీల గంజాయిని రంగారెడ్డి ఎన్ఫోర్స్మెంట్ టీం స్వాధీనం చేసుకుంది. పట్టుకున్న గంజాయి విలువ 11 లక్షలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఇక నిందితుని ఒడిశాకు చెందిన నాబీ నాయక్ అలియాస్ హరిగా గుర్తించారు. గతంలో కూడా ఇతను భారీగా గంజాయి స్మగ్లింగ్ చేస్తూ రాయదుర్గం ప్రాంతంలో పోలీసులకు పట్టుబడ్డాడు. నాబిన్ నాయక్ 4 బ్యాగుల్లో 20 కేజీలకు పైగా గంజాయిని నింపుకొని ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు వస్తున్న ఒక వోల్వో ఏసీ బస్సులోని లగేజ్ బాక్స్ లో పెట్టి తాను లోపల కూర్చొని దర్జాగా ప్రయాణిస్తున్నాడు. ఇతను గంజాయి తీసుకువస్తున్నాడనే పక్కా సమాచారం అందుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి జిల్లా అధికారులు రామోజీ ఫిలిం సిటీ వద్ద బస్సును నిలిపి తనిఖీలు చేశారు. ఇక తనిఖీలో గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు.